నీరు శరీరానికి ఎంత అవసరమో అందరికీ తెలుసు. ఆహారం లేకపోయినా కొన్ని రోజులు బ్రతకచ్చు. కానీ నీరు లేకపోతే ఒక్కరోజు కూడా బ్రతకలేరు. మనిషి మనుగడకు నీరు తప్పనిసరి. అయితే దాదాపు అందరూ నిలబడే నీరు తాగుతారు. కానీ ఇది సరైన పద్ధతి కాదని నిపుణులు చెప్పే మాట. దీనివల్ల చాలా ఆరోగ్య సమస్యలు వస్తాయంటున్నారు. నీటిని ఎప్పుడైనా సరే ప్రశాంతంగా కూర్చుని తాగాలి. నిలబడి నీళ్లు తాగితే ఏం జరుగుతుందో నిపుణులు ఏమంటున్నారో ఇప్పుడు చూద్దాం. నిలబడి నీళ్లు తాగటం వల్ల శరీరానికి అవసరమైన పోషకాలు అందవు. ఆహారం, గాలి ట్యూబ్కు ఆక్సిజన్ సరఫరా నిలిచిపోయే ఆస్కారం ఉంది. దీని ప్రభావం ఊపిరితిత్తులపైనే కాదు, గుండెపైన కూడా పడుతుందట. నిలబడి నీరు తాగటం వల్ల కడుపులో నీటి పరిమాణం పెరిగి కడుపు దిగువ భాగంలోని గోడలపై ఒత్తిడి పడుతుందట. ఆ పరిస్థితిలో హెర్నియాకు గురయ్యే అవకాశం ఉందంటున్నారు. అంతేకాదు, నిలబడి నీళ్లు తాగటం వల్ల జీర్ణ వ్యవస్థపై ఎఫెక్ట్ పడుతుందట. తాగిన నీళ్లు వేగంగా వెళ్లి పొత్తి కడుపుపై ప్రభావం చూపుతాయి. ఇది చాలా ప్రమాదకరం. ఇలా చేయటం వల్ల ద్రవాల సమతుల్యత దెబ్బతిని టాక్సిన్స్ పెరుగుతాయి. నిలబడి నీళ్లు తాగినప్పుడు నరాలు ఉద్రిక్తత స్థాయిలో ఉంటాయి. ఇది ద్రవాల సమతుల్యతను దెబ్బతీస్తుంది. శరీరంలో విష పదార్థాలు అజీర్ణాన్ని పెంచుతాయి. దీనివల్ల ఆర్థరైటిస్ వస్తుంది. ఎందుకంటే నిలబడి నీరు తాగటం వల్ల కీళ్లలో ద్రవాలు పేరుకుపోతాయి. తద్వారా ఆర్థరైటిస్ సమస్యలు, కీళ్ల నొప్పులు వస్తాయి. నిలబడి నీళ్లు తాగటం వల్ల ఊపిరితిత్తులకు కూడా ప్రమాదమే అంటున్నారు. కూర్చున్నప్పుడు మన కిడ్నీలు బాగా ఫిల్టర్ అవుతాయని అనేక నివేదికల్లో తేలింది. నిలబడి నీరు తాగినప్పుడు నీరు దిగువ పొట్టకు ఎలాంటి వడపోత లేకుండా వెళ్ళిపోతాయి. దీనివల్ల మూత్రాశయంలో నీటి మలినాలు చేరి మూత్రపిండాల పనితీరు దెబ్బతింటుంది. మూత్రనాళాల రుగ్మతల్ని కలిగిస్తుంది. నీరు తాగటానికి సరైన మార్గం ఏంటంటే కుర్చీపై కూర్చుని వెనక భాగాన్ని నిటారుగా ఉంచి నీళ్లు తాగాలని సూచిస్తున్నారు. ఇలా తాగటం వల్ల పోషకాలు మెదడుకి చేరుకుంటాయి. దీనివల్ల మెదడు తన పనితీరుని మెరుగుపరుచుకుంటుంది. ఇది మాత్రమే కాదు, జీర్ణక్రియ బాగుంటుంది.